ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ వచనము. యెహోవా అతనికి తోడై ఉండెను, అతడు చేరినది యావత్తు యెహో యెహోవా సఫలమగునట్లు చేసెను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు యోసేపుకు తోడై ఉండి అతడు చేసినది యావత్తు కూడా సఫలమగునట్లుగా దేవుడు చేశాడు. అదే రీతిగా దేవుడు మనకు తోడై ఉండే దేవుడు అంటున్నాడు. మనం చేసే ప్రతిదీ కూడా సఫలమగునట్లు దేవుడు చేస్తాడు. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుని మన భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని కొరకు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించేవారిగా ఉన్నట్లయితే దేవుడు మనకు మేలు చేస్తాడు. మన జీవితాలు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మన ఎడల కృప చూపే దేవుడు అంటున్నాడు. కనికరము చూపిస్తాడు. మనం ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. మనం కూడా దేవుని ఎక్కువగా ప్రేమించేవారిగా ఉండాలి. దేవుని సేవించేవారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించేవారిగా ఉండాలి. ప్రతి పరిస్థితుల్లో మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడే రీతిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని అత్యధికంగా ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. మేలు చేస్తాడు. మన జీవితాల గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. మనల్ని దేవుడు వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా, యోసేపుకు తోడై ఉన్నావు ప్రభా. అతనికి చేసిన అంతా కూడా ప్రభా, అతడు చేయనది యావత్తు ప్రభా సఫలమగునట్లు చేశావు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అవును దేవుని, మాకు కూడా తోడై ఉండే దేవుడో ప్రభా. అయ్యా తను మేము చేయనది యావత్తు సఫలం చేసే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. ప్రతిదినం ప్రభ నాయన అయ్యా నీ స్థలం మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభ. నీతో సహవాసం మేము కలిగి ఉండాలి ప్రభా. అయ్యా నీ నాయన నీకు స్తోత్రాలు. నీ కొరకు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలి ప్రభ, యథార్థంగా జీవించాలి నాయన. అయ్యా నీకు స్తోత్రాలు. నీ అందు భయభక్తుల జీవితాన్ని దయచేయండి ప్రభా. అయా ప్రతి పరిస్థితుల్లో నీ వైపు చూసేవారిగా ఉండాలి ప్రభ నాయన. నిన్ను ఆశ్రయించేవారిగా మేము ఉండాలి అయ్యా. నీ మీద ఆధారపడేవారిగా ఉండాలి ప్రభా. అటు జీవితాన్ని దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. తన అన్ని విషయాలు ప్రభా నువ్వు ఆశీర్వదించే దేవుడు, వర్ధిల్ల చేసే దేవుడు, మేలు చేసే దేవుడు, అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. నువ్వు చేసిన మేలును బట్టి ప్రభా అయ్యా నిన్ను స్తుతించేవారుగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. యేసయ్య మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే ప్రభా.
అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయనకి స్తోత్రాలు. ఎవరికి ఏ బాధల సమస్యలు ఉన్నారో దర్శ వారిని దర్శించండి నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న తన అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడానికి మనకు తోడై ఉంటాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.